నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ మార్కెట్ అయితే ఉంటుంది. అయితే ఇవి పెద్ద సైజు పొట్టేల ధరలు అనేటివి ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారం మార్కెట్లో ఏం రేట్లు నడుస్తుంది అనేది ఒకసారి. ఓకే. బ్రదర్, ఏం చెప్తున్నారు రేట్లు ఇవి? రేట్ ఏం చెప్తున్నారు? మూడు కలిసా? సో మూడు కలిసి 58,000 చెప్తుండే ఇవి. అండ్ ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్ ఎంత చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడుగుదాం. రేట్ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవేం చెప్తుండ్రు? ఇయ్యనా? అన్నా, ఏం చెప్తున్నా అన్న రేట్లు?
40 చెప్పిన ఒకటి.
ఆ?
40.
40,000ా ఒకటే? సో వచ్చేసి ఒకటి 40,000 చెప్తుంది ఇది రేటు. ఎంత వయసు ఎంత ఉంటుంది? రెండేళ్ళ పొట్టేళ్ళు. ఇవి రెండేళ్ళ పొట్టేళ్ళు, 40,000 చెప్తున్నారు రేటు. ఒకటి వచ్చేసి, ఒక పొట్టేలు వచ్చేసి 40,000 రేటు. 40,000 పెట్టి కొనాలనుకుంటే ఏమంటారు, పెద్ద సైజు అంటే వ్యాపారస్తులు మాత్రం కొనలేరు. కొంటే ఏదో ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి మాత్రం అంత పెద్ద సైజు అయితే కొంటుంటారు. అండ్ ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇవేనా? జత 32 చెప్తారా?
జత 32,000. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి ఇవే సంవత్సరం దాటినాయి.
సంవత్సరం దాటినాయి. సంవత్సరం దాటినా అంటే ఇవి జత 32,000?
32,000, 16,000.
16,000కు ఒకటి. ఓకే, 16,000కు ఒకటి పడుతుంది అంటున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు అన్న?
ఇవేనా? వస్తాయన్నా, 18-20 మధ్యలో వస్తాయి.
18-20 కేజీల మధ్యన వస్తాయి. 18-20 కేజీల మధ్యన వస్తాయి అంటున్నారు. ఇక్కడ వచ్చేసి 16,000. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా కిలో లెక్క గెస్ చేసుకొని రేట్లు అనేవి చెప్తుంటారు. అంటే అందాజుగా వేసుకుంటారు అనమాట, ఎంత రేటు ఏందనేది. అవి కేజీల లెక్క గెస్సింగ్ చేసుకొని ఎంత నడుస్తున్నాయి ఏందనేది రేట్లు అయితే చెప్తుంటారు. ఇక్కడైతే ఉన్నాయి ఈ మంద. మరి రేట్ ఏం చెప్తున్నావు మరి పొట్టేళ్ళు అయితే?
ఇప్పుడు రంజాన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, రంజాన్ లాస్ట్ ఎండింగ్లో అయితే ఇంకా మార్కెట్ ఒక రేంజ్లో ఉంటుంది. అంటే రేంజ్ అంటే ఎక్కువ మొత్తంలో పసులు కానీ పొట్టేలు కానీ చాలా చాలా ఎక్కువ వస్తాయి మార్కెట్కి. ఇప్పుడు మార్కెట్ మొత్తం సందు లేకుండా ఉంటుంది మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు. వీళ్ళు వ్యాపారస్తులు, ఒకసారి అయితే అడిగి చూద్దాం ఏమంటాడో, రేటు చెప్తాడా మరి ఏమంటాడు అనేది. ఇది ఒకటి వచ్చేసి 28,000 చెప్తుండేవి మార్కెట్లో. ఒకటి 28,000. 28,000 అంటే వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు రేట్లు, మీరైతే అడగండి అని అంటుండు అతడు వచ్చేసి. అడగడానికి వచ్చిండ్రు వాళ్ళు. ఓకే. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి వ్యాపారస్తులే. ఒకసారి రేట్ అనేది ఏం చెప్తున్నా మరి అడుగుదాం. పెద్ద సైజు పొట్టేళ్ళు మ్యాక్సిమం అయితే చాలా వరకు అయితే రేట్లు అయితే వ్యాపారస్తులు అయితే చెప్పరు. ఎందుకంటే వాళ్ళు తీసుకుని పోయినప్పుడు కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట. అందుకని వాళ్ళ రేట్లు అయితే నేను చాలాసార్లు అడిగినా వాళ్ళు చెప్పట్లేదు. ఇవి పెద్ద సైజు, పెద్ద సైజు. ఇక్కడ మనోడు అయితే కొమ్ములకు రంగేసిండు, మరి ఏం పొట్టేలో తెలియదు కానీ ఇది మరి రేట్ ఎంత చెప్తుండో. ఏం చెప్తున్నా రేటు? 40,000? ఇది వచ్చేసి 40,000 చెప్తుండే ఇది పెబ్బేరు మార్కెట్లో 40,000. ఎన్ని ఇయర్స్ ఉంటాయి? ఎన్ని ఇయర్స్? 2 ఇయర్సా? ఓకే, 2 ఇయర్స్ పొట్టేలు అంటే ఇది 40,000 చెప్తుండే. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. స్టాప్ చేసింది. Anu Lucky creation. మీకు చిన్న సైజు పొట్టేళ్ళు కూడా ఒకసారి రేట్లు అనేది ఎంతనో ఒకసారి అయితే చూపిస్తాను. అంటే సాగుడు పొట్టేళ్ళు, సాగుడు పొట్టేళ్ళ ధరలు కూడా చూపిస్తాను, ఏం నడుస్తున్నావు రేట్లు అనేది పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఎన్ననా మొత్తమా?
రేట్ కనుక్కోనికే.
మొత్తమా?
జోడు లెక్క చెప్తుండ్రా ఎట్లా చెప్తుండ్రా?
మొత్తం 55,000 చెప్తున్నా.
55,000. ఐదు కలిసా?
ఐదు.
ఐదు కలిసి 55,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
3 నెలల పిల్లలనా? అంటే నేను తీసుకుపోయి మేపడం 3 నెలలు.
ఓకే, వీళ్ళు తీసుకుపోయి 3 నెలలు మేపుకున్నారంట వీళ్ళు. అంటే అంతకుముందు కూడా ఒక 3-4 నెలలు, అంటే 6 నెలల పిల్లలు ఉండింటాయి అవి. అతడు క్లారిటీ చెప్పట్లేదు మరి రేట్ ఎంత నడుస్తుంది. ఇవి మొత్తానికి పెబ్బేరు మార్కెట్ అయితే మార్కెట్ ఫుల్ రష్, ఫుల్ రష్గా ఉంది మార్కెట్ అయితే, పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, మార్కెట్లో పొట్టేళ్ళు కొంటున్నప్పుడు తప్పనిసరిగా చిట్టీలు అయితే రాయించుకోండి. ఎందుకంటే చిట్టీలు రాయించుకోకపోతే చిట్టి వాళ్ళు ఆల్రెడీ మీరు వ్యాపారం ఏమంటారు, మీరు రేట్లు మాట్లాడేటప్పుడు వాళ్ళు మీ పక్కనే ఉండి ఉంటారు, కానీ మీకు తెలియదు. తర్వాత తీసుకున్న తర్వాత మీరు చిట్టి రాసుకోకపోతే వాళ్ళు ఫైన్ వేస్తారు. ఫైన్ వేయడం ఎక్కువ అడుగుతుంటారు అనమాట డబ్బు అలాగా. ఓకే, ఏం చెప్తున్నా రేటు? రేట్
10.5, 11,000 చెప్తున్నాను.
జోడియా?
ఒకటొకటి.
ఒకటొకటి. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే, ఇవి 6 నెలల పిల్లలు.
10.5, 11 వేలు
6 నెలలు, కొన్ని 4 నెలలు.
6 నెలలు, 4 నెలల పిల్లలు 11,000 చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఒకటి జోడి 22,000 చెప్తున్నారు. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, మార్కెట్ ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి ఎక్కువగా పెద్ద సైజు పొట్టేళ్ళు కాకుండా సాగుడు పొట్టేళ్ళు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఎందుకంటే ఇప్పుడు సాకేటోళ్ళు రైతులు ఇప్పుడు కొనుగోలు చేసి మళ్ళీ నెక్స్ట్ ఈ 4 మంత్స్ మేపుకొని వానాకాలం వచ్చేసరికి మళ్ళీ మార్కెట్లో అమ్మేస్తుంటారు అలాగే. ఓకే.